శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel N V Creation sixty nine. ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో కుజముద్ర చెప్పబోతున్నానండి. ఈ ముద్రకి ఇంకో పేరు కూడా ఉంది, అది అభయముద్ర. ఈ అభయముద్ర అనేది ప్రతి దేవతామూర్తిలోనూ, ఫోటోలో, బొమ్మల్లో మనం చూస్తూ ఉంటాం. అభయం అంటే ఎదుటివారికి ఇచ్చేది కూడా అభయమే. నీవేం భయపడకు, నీకు నేను అండగా ఉన్నాను, నీకు తోడుగా ఉంటాను, రక్షణగా ఉంటాను, నీకు కావాల్సింది నేను చూసుకుంటానని చెప్పడం కూడా ఒక అభయం. అలాగే ఇంకొక భావన కూడా భయం లేకుండా ఉండడం. ఈ కుజముద్రలో ఆ రెండు భావనలు కలుస్తాయండి. దానికి తోడు ఎవరికైనా కుజగ్రహ దోషంలో ఉంటే, కుజుడు వారి తాలూకా జాతక చక్రంలో బలహీనంగా ఉంటే వారికి ప్రతిదానికి భయం, ఆందోళన, బిడియం ఎక్కువగా ఉంటుంది. అటువంటి వారు ఈ ముద్ర వేస్తే మంచి ఫలితం ఉంటుంది. అందుకని ఏవో పనులు జరిగిపోతాయని కాదండి, ఈ కుజముద్ర వేయడం వల్ల మనిషికి భయం నుంచి విముక్తి చెందుతాడు. ఎట్లా అంటే ప్రతిదానికి భయపడతారు కదా, ఆ భయం నుంచి నిలకడగా ఉంటారు, స్థిరంగా ఉంటారు, దేనికి భయపడరు. అలాగే మనకి ఏదైనా ఒత్తిడిలో వచ్చినప్పుడు, ఏదైనా పొరపాటు జరిగినప్పుడు, ఇంకోటి ఇంకోటి ఏదైనా జరిగినప్పుడు మనం భయపడకుండా ఆ పరిస్థితుల్లో ఒక పది నిమిషాలు ఈ ముద్రను వేశామంటే ఆ భయం పోయి నిర్భయంగా ధైర్యంగా ఉండగలిగే స్థితి ఏర్పడుతుందండి. మనిషి ఎప్పుడైతే ధైర్యంగా నిర్భయంగా ఉండగలుగుతాడో ఎటువంటి కార్యాన్నైనా సాధించగలుగుతాడండి. ప్రధానంగా నిశ్చలంగా ధైర్యంగా మనిషి ఉండాలి. భయం అనర్థం, ధైర్యం సర్వదా విజయం. కనుక మనిషి ధైర్యంగా జీవించాలి, ధైర్యంగా ఉండాలి. ఆ ధైర్యాన్ని ఇచ్చేదే ఈ కుజముద్ర, అభయముద్ర. మీ అందరికీ నా మనవి ఏమిటంటే, ప్రతి ముద్రని జాగ్రత్తగా గమనించండి. మీ అవసరానికి సరిపడే ముద్రలను ఎన్నుకొని ఇరవై ఒక్క రోజు నుంచి నలభై ఎనిమిది రోజులు కానీ, తొంభై రోజులు కానీ, లేదు ఇంకా ఎక్కువ కాలం నూట ఇరవై రోజులు ఇలా కంటిన్యూ సాధన చేయండి. ఆ తరువాత వాటిని విడిచిపెట్టేసి మీకు అవసరమైనప్పుడల్లా కూడా ఆ ముద్రలను సాధన చేయండి. ఎందుకంటే మూడు నెలల సాధన చేసేటప్పటికి సహజంగా ఆ యొక్క ముద్ర తాలూకా శక్తి మనలో ఇమిడి ఉంటుంది. ఎప్పుడు చేసుకున్నా వెంటనే సత్ఫలితాన్ని ఇస్తుంది. ప్రతి ముద్రని కూడా నేను చెప్పే ఏ ముద్రలైనా మీరు ఒక మూడు నెలల పాటు ఖచ్చితంగా సాధన చేయండి. అనేక సమస్యలకి మన దగ్గర ముద్రలు ఉన్నాయి. ఆ మహర్షులు, మహాత్ములు కేవలం మానవుణ్ణి ఉద్ధరించడం కోసమే ఈ ముద్రలను ప్రతిపాదించారు. వారి జీవితకాలం తపస్సు చేసి తపస్సులో ఆ జ్ఞానాన్ని పొంది మనకు అందించారు. తప్పనిసరిగా దీన్ని ఆచరించండి, సత్ఫలితాలను పొందండి. ఇప్పుడు ముద్ర చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇది ఇలా పెట్టకండి. ఇది సహజంగా అక్కడ విగ్రహాల్లో ఇలా పెట్టకపోతే ఆ వేళ్ళు ఇరిగిపోతాయి కనుక ఇలా పెడతారు. కానీ అసలు ముద్ర ఇదే అండి, ఇట్లా ఉండాలి, విడివిడిగా ఉండాలి. వేళ్ళన్నీ కూడా విడివిడిగా ఉండాలి. పూర్తిగా నిటారుగా నిలబడవు, కొంచెం వంపుగానే ఉంటాయి. ఏ వేలికి ఆ వేలు విడిగానే ఉంటుంది. ఇది కుజముద్ర, అభయముద్ర. దీన్ని హృదయం దగ్గరికి తీసుకురండి. హృదయం తిన్నగా పెట్టండి. పెట్టి ఎనిమిది ప్రాణాయామాలు చేయండి. ప్రాణాయామం అంటే ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. ఊపిరిని పూర్తిగా తీసుకోవటం, దాన్ని పూరకం అంటారు. లోపల ఆపటం, దాన్ని కుంభకం అంటారు. పూర్తిగా విడిచిపెట్టడం, దాన్ని రేచకం అంటారు. విడిచిపెట్టిన తర్వాత శూన్యంగా ఉండడం, ఆ పొట్టలో, ఛాతీలో, గుండెలో ఏ గాలి లేకుండా ఉండడం శూన్యకం అంటారు. పూరకం, కుంభకం, రేచకం, శూన్యకం, ఈ నాలుగు చేస్తే ఒక ప్రాణాయామం. అటువంటివి ఎనిమిది ప్రాణాయామాలు చేయండి. ఎనిమిది ప్రాణాయామాలు చేసి కళ్ళు మూసుకొని మీరు ప్రశాంతంగా ఆలోచన రహిత స్థితిలో ఉండండి. ఎటువంటి ఆలోచనలకు తావివ్వకుండా. మనం ధ్యానం అనేటప్పటికే ఆలోచనలు పరుగులు పెడుతుంటాయి, సహజం అది ఎవరికైనా. మామూలుగా ఉన్నప్పుడు కంటే కూడా ధ్యానంలో వచ్చేటప్పటికి విపరీతమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. అది మీరేం కంగారు పడాల్సిన పని లేదు. ప్రశాంతమైన మనస్సుతో వచ్చిన ఆలోచనలు విడిచిపెట్టేస్తూ ఉండండి. వాటితో ప్రయాణం చేయకుండా, కొనసాగించకుండా మీరు వచ్చిన ఆలోచన వచ్చినట్టు విడిచిపెట్టేయండి. ఇలా కొంతకాలం చేసేటప్పటికి ధ్యానం సహజంగానే కుదిరిపోతుంది. దీర్ఘకాలం సాధన చేయాలని చెప్తారు కదా పెద్దలు. ధ్యానం కుదరాలన్నా, సిద్ధి కలగాలన్నా దీర్ఘకాలం మనం సాధన చేయాల్సిన అవసరం ఉంది. ఇది మహావిద్య, గుప్త విద్య. ఈ విద్యని ఆ దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో, శివపార్వతుల ఆశీర్వాదంతో మీ ముందు ఉంచడం జరుగుతోంది. ముద్రలు చేయడం వలన, శక్తి ముద్రలు చేయడం వలన ఏదైనా జరుగుతుందేమో అనే భయం మీరు పడకండి. ముద్రలు గురువు వద్ద మాత్రమే నేర్చుకోవాలి, గురువు నుంచి మాత్రమే తెలుసుకోవాలి అని ఆలోచన సహజంగా కలుగుతుంది. ఆ పరమశివుడే మనకు గురువు, ఆ పార్వతీదేవి, దత్తాత్రేయ స్వామి వాళ్ళే మనల్ని నడిపిస్తారు. ఏ కారణం లేకుండా మనకి జన్మే లేదు. అలా మనం జన్మించామంటే కేవలం భగవత్ కృపతోనే మనుషులుగా జన్మించాం. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో శ్రేష్టమైన జీవిగా మనిషినే గుర్తించారు. అటువంటి మానవ జన్మ కేవలం భగవంతుని ఆశీస్సులతోటే లభిస్తుంది. పుట్టిన నాటి నుంచి మరణించే వరకు భగవంతుడు మనకు తోడుగా ఉంటాడు, అండగా ఉంటాడు. ఇది సత్యం. దీన్ని గమనించండి, గుర్తించండి. ఈ అభయముద్ర సాధన చేసి మీరు నిర్భయంగా, ధైర్యవంతులుగా మీ సకల కార్యాలు నిర్విఘ్నంగా పూర్తి చేసుకోండి. విజయులు కండి. సదా విజయులుగా ఉండాలని, అన్ని కార్యాల్లో మీరు విజయాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.